పహల్గాంలో ఉగ్రవాదులు పర్యాటకుల మీద ఉగ్రదాడి చేసిన తర్వాత భారత్కి పాకిస్తాన్కి మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకుంటూ ఉన్నాయి. సరిహద్దు ప్రాంతాల్లో గనక మనం చూసుకున్నట్లయితే యుద్ధ వాతావరణం అక్కడ మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే భారత ప్రభుత్వం కూడా ఇప్పుడు ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ఏంటి అనేది మనం ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ఇప్పుడు భారత్కి పాకిస్తాన్కి మధ్య యుద్ధం అనివార్యం అనేలాగా పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలోనే భారత ప్రభుత్వం ఇప్పుడు భారత నౌకాదళ సామర్థ్యాన్ని పెంచేలాగా ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు భారత వాయుసేనకే పరిమితమైనటువంటి రాఫెల్ యుద్ధ విమానాలను ఇప్పుడు నౌకాదళం కూడా ఆ సామర్థ్యాలను పెంచుకునేలాగా త్వరలో ఆ నౌకాదళంలోకి తీసుకురాబోతున్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఏం జరగబోతుంది అనేది పూర్తి స్థాయిలో ఒకసారి మనం గనక విశ్లేషణ గనక చేసుకుంటే, ఇక నేవీలోనూ రాఫెల్ సత్తా. భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితుల్లో నౌకాదళ సామర్థ్యాన్ని పెంచే దిశగా కీలక ఒప్పందం కుదుర్చుకున్న భారత్ ఫ్రాన్స్తో ఇరవై ఆరు రాఫెల్ మెరైన్ యుద్ధ విమానాలు కొనుగోలు చేసేందుకు భారీగా ఒప్పందం చేయడం జరిగింది. రెండు వేల ముప్పై ఒకటి నాటికి ఈ విమానాలు భారత్కి అందేటువంటి అవకాశం ఉన్నట్లుగా ఈ వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. త్వరలోనే భారత్కు ఇరవై ఆరు రాఫెల్ మెరైన్ జెట్లు, వాటిలో ఇరవై రెండు సింగిల్ సీటర్లు, అలాగే నాలుగు ట్విన్ సీటర్లు, అరవై మూడు వేల కోట్లతో ఫ్రాన్స్తో భారత ప్రభుత్వం భారీ ఒప్పందం. భారత్ పాక్ మధ్య ఉద్రిక్తకర పరిస్థితులు నెలకొన్నటువంటి తరుణంలో మన నౌకాదళ సామర్థ్యాన్ని మరింత పెంచే దిశగా కీలక ముందడుగు పడింది. వాయుసేనకే పరిమితమైనటువంటి రాఫెల్ యుద్ధ విమానాలు త్వరలోనే భారత నేవీలో కూడా అడుగుపెట్టబోతూ ఉన్నాయి. నౌకాదళం కోసం ఇరవై ఆరు రాఫెల్ మెరైన్ యుద్ధ విమానాలను కొనుగోలు చేసేందుకు ఫ్రాన్స్తో భారత్ భారీ ఒప్పందం కుదుర్చుకుంది. ఈ మేరకు అరవై మూడు వేల కోట్ల రూపాయల విలువైనటువంటి మెగా డీల్పై ఇరు దేశాలు సోమవారం రోజు సంతకం చేశాయి. ఇది ఇరు ప్రభుత్వాల మధ్య నేరుగా కుదిరినటువంటి ఒప్పందం. వర్చువల్గా జరిగినటువంటి ఈ కార్యక్రమంలో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, అలాగే రక్షణ శాఖ కార్యదర్శి అయినటువంటి రాజేష్ కుమార్ సింగ్, అలాగే నేవీ వైస్ చీఫ్ అయినటువంటి అడ్మిరల్ కె స్వామినాథన్ గారు పాల్గొన్నారు. స్వదేశీ విమానవాహక యుద్ధ నౌక అయినటువంటి ఐఎన్ఎస్ విక్రాంత్లో రఫేల్ జెట్లను మోహరించేందుకే ఫ్రాన్స్ రక్షణ సంస్థ డసాల్ట్ ఏవియేషన్ సంస్థ నుంచి భారత్ ఈ విమానాలను అయితే కొనుగోలు చేస్తూ ఉంది. ప్రధాని మోదీ నేతృత్వంలోని భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ ఈ కొనుగోలుకు ఆమోదం తెలిపి మూడు వారాల్లోనే ఈ డూ అంటే తెలిపినటువంటి ఈ మూడు వారాల్లోనే ఈ డీల్ కుదరడం అనేది గమనార్హం. ఒప్పందంలో భాగంగా భారత నౌకాదళానికి ఇరవై రెండు సింగిల్ సీటర్లకు సంబంధించినటువంటి ఈ రఫేల్ యుద్ధ విమానాలు, అలాగే నాలుగు ట్విన్ సీటర్లతో కూడినటువంటి ఈ రఫేల్ మెరైన్ యుద్ధ విమానాలను, మొత్తం ఇరవై ఆరు రాఫెల్ మెరైన్ యుద్ధ విమానాలను డసాల్ట్ ఏవియేషన్ నుంచి ముప్పై ఏడు నుంచి అరవై ఐదు నెలల్లోగా డెలివరీ చేయాల్సి ఉందన్నట్లుగా ఒప్పందం అయితే కుదుర్చుకుంది. అంటే రెండు వేల ముప్పై ఒకటి నాటికి ఈ ఇరవై ఆరు యుద్ధ విమానాలు డెలివరీ పూర్తవుతాయనేటువంటి అంచనా అయితే జరుగుతూ ఉంది. సో మనం మొత్తంగా చూసుకున్నట్లయితే భారత ప్రభుత్వం అయితే ఇప్పుడు ఫ్రాన్స్తో ఈ రఫేల్ మెరైన్ యుద్ధ విమానాలను కొనుగోలు చేసేందుకైతే ఒప్పందం కుదుర్చుకుంది. అవి రెండు వేల ముప్పై ఒకటి నాటికైతే మనకి డెలివరీ అయ్యేటువంటి అవకాశం ఉంది. గత ఆరేడు రోజులుగా చూసుకున్నట్లయితే ముష్కర్లు జరిపినటువంటి ఈ ఉగ్రదాడి ఏదైతే ఉందో దాని మీద యావత్ భారత జాతి కూడా రగిలిపోతూ ఉంది. దీనికి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతీకారం తీర్చుకొని తీరాల్సిందే అంటూ కూడా ఎంతో పెద్ద ఎత్తున డిమాండ్లు అయితే వెల్లువెత్తాయి. ఈ ఉగ్రదాడికి కారణమైనటువంటి ఉగ్రవాదుల్ని, అలాగే ఈ ఉగ్రవాద సంస్థలు నడిపిస్తున్నటువంటి పాకిస్తాన్కి కూడా తగిన బుద్ధి చెప్పాలి అన్నట్లుగా ఎంతోమంది భారతీయులు వారి అభిప్రాయాలను వెల్లడిస్తున్నటువంటి నేపథ్యంలో భారత ప్రభుత్వం కూడా ఈ ఘటనని చాలా సీరియస్గా తీసుకుంది. ఈ ఘటన తర్వాత చూసుకున్నట్లయితే భారత ప్రభుత్వం ఎన్నో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంది. ఎన్నో అంటే అత్యవసరమైనటువంటి సమావేశాలను కూడా వారు సమావేశం అవుతున్నారు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇండియాలో ఉన్నటువంటి పాకిస్తానీలు ఎవరైతే ఉన్నారో వారు నలభై ఎనిమిది గంటల్లోగా ఎట్టి పరిస్థితుల్లో ఇండియాని వదిలి పాకిస్తాన్కి వెళ్ళిపోవాల్సిందే అంటూ భారత ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఆ తర్వాత కూడా నిజంగా అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి పాకిస్తానీలు ఇప్పుడు భారత్ని వదిలి పాకిస్తాన్కి వెళ్ళేందుకు అన్ని ఏర్పాట్లు కూడా చేసుకుంటూ ఉన్నారు. అందులో భాగంగానే మన హైదరాబాద్ నుంచి చూసుకున్నట్లయితే కేవలం హైదరాబాద్ పాత బస్తీలోనే రెండు వందల మందికి పైగా పాకిస్తానీలు అయితే ఇక్కడ వివిధ వీసాలతో వారు వచ్చి ఉన్నారు. వారు కూడా ఇప్పుడు ఆ వీసాలను రద్దవడంతో తిరిగి పాకిస్తాన్కి పయనమయ్యేటువంటి ఆ కార్యక్రమానికి వారు ఆ కార్యక్రమంలో తలమునకలై ఉన్నారు. ఇక మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే భారత యుద్ధ సామాగ్రిలో మరికొన్ని సామాగ్రి కూడా చేరేందుకైతే సిద్ధమవుతున్నాయి. అవేంటనేది ఇప్పటివరకు మనం చెప్పాము. ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది రాఫెల్ మెరైన్ యుద్ధ విమానాలు అయితే భారత నౌకాదళంలోకి అయితే చేరేటువంటి అవకాశం ఉందన్నట్లుగా మన నిపుణులు అయితే తెలియజేస్తూ ఉన్నారు. Thank you so much.